గాది వెంకటేశ్వర్లు గారు జనసేన పార్టీ నాయకులు కూడా జాయిన్ అయ్యారు. అలాగే శ్రీధర్ రెడ్డి గారు వైసీపీ నాయకులు కూడా ఉన్నారు. వెంకటేశ్వర్లు గారు నమస్కారం.
నమస్తే నమస్తే.
వెంకటేశ్వర్లు గారు, ఇక్కడ సరే నేను ఈ మొత్తం కాంట్రవర్సీ, అవినీతి జరిగిందా లేదా, లడ్డు కల్తీనా కాదా, ప్రసాదం, ఈ చర్చ ఒక చర్చ, అది ఎలాగో జరుగుతోంది 5-6 రోజుల నుంచి. బట్ ఇవాళ ఒక 2-3 అంశాలు గత 2 రోజుల నుంచి ముఖ్యంగా ప్రకాష్ రాజ్ గారు, తర్వాత హీరో కార్తీ గారు, వాళ్ళ సంబంధించిన విషయాల మీద కూడా పవన్ కళ్యాణ్ గారు చాలా ఘాటుగానే రియాక్ట్ అయ్యారు. దీన్ని ఇప్పుడు ఇందాక బాబురావు గారు వాళ్ళు చెప్పారు, ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నది మీరు, విచారణ చేయాల్సింది మీరు కదా, మీరు చెయ్యండి దాన్ని వేగంగా, శిక్షలు వేయండి అంటే, అలాగే దీన్ని పెద్ద సెన్సేషన్ చేయటం వల్ల అందరి మనోభావాలు గందరగోళంలో పడతాయి. దేశంలో ఇప్పటికే ఒక రకమైన ఏమంటారు మతపరమైన గందరగోళం ఉంది అని. సరే, బీజేపీ మీద ప్రకాష్ రాజ్ గారి గురించి ఎవరికి దాపరికం లేదు, ఆయన బీజేపీకి బద్ద వ్యతిరేకి, మత రాజకీయాలకు బద్ద వ్యతిరేకి ఆయన, అందులో ఎవరికి సందేహం లేదు. అయితే ఆయన మాట్లాడిన దాని మీద పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా, ఇక కార్తీది అయితే అసలు చాలా చిన్న విషయం, ఆ ఫంక్షన్లో ఆ యాంకర్ అడగటం తప్పు అని మనం అర్థం చేసుకోవాలి. సినిమా ఫంక్షన్లో తిరుపతి ప్రసాదం మీద జోకులు వేయటం తప్పు అన్నది కాకుండా హీరో గారు మాట్లాడిన దాని మీద ఆయన కామెంట్ చేశారు. ఆయన సెన్సిటివ్ విషయం అని ఆయన అన్నారు. యాక్చువల్గా అదే పదం పవన్ కళ్యాణ్ గారు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి విషయంలో పవన్ కళ్యాణ్ గారే ఈ విజయవాడ దుర్గగుడి దగ్గర మాట్లాడినప్పుడే పవన్ కళ్యాణ్ గారు కూడా పదం వాడారు. ఇది చాలా సెన్సిటివ్ ఇష్యూ సుధాకర్ రెడ్డి, నువ్వు మాట్లాడితే సనాతన ధర్మంకి అనుకూలంగా మాట్లాడు, లేదంటే నోరు మూసుకున్నట్టుగా మాట్లాడారు. నేనంటుంది ఇది ఖచ్చితంగా సెన్సిటివ్ ఇష్యూ. సెన్సిటివ్ ఇష్యూ అని చెప్పినందుకు కార్తీక్ గారిని కానీ, లేదు మీరు చర్యలు తీసుకోవాలన్నందుకు ప్రకాష్ రాజ్ గారి మీద పవన్ కళ్యాణ్ గారి విరుచుకుపట్టడంలో అర్థం ఏంటి?
శ్రీనివాస్ గారు, మీకు అలా ప్యానల్ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నమస్కారం.
యా,
వాస్తవంగా వాళ్ళిద్దరూ ఏం కామెంట్ చేశారో ఆ కామెంట్ అయితే నేను చూడలేదు. మీరు చెప్పిన దాన్ని బట్టి నాకు అర్థమైంది, ఆయన ఊరికనే సెన్సిటివ్ విషయము అంటే రియాక్ట్ అవుతారండి ఎవరన్నా?
మీకు మొత్తం కావాలంటే నేను చదివి వినిపిస్తాను సార్ ట్వీట్ ఇప్పుడే. వెంకటేశ్వర గారు,
ట్వీట్ కాదండి, ట్వీట్ కాదు నేను అంటుంది. ఆయన అక్కడ ఎక్కడైతే మీరు ఇందాక చెప్పారు ఏదో ఫంక్షన్ లో యాంకర్ అడిగిన దానికి ఆయన మాట్లాడినటువంటి మాట, ఆయన ఏదో కొంచెం ఎటకారంగా మాట్లాడారని ఎటకారం ఎందుకు అన్నారు సార్?
అవును, ఏది హీరో కార్తీ మాట్లాడినమాట. ఎస్,
నాకు తెలిసినంత వరకు
ఓకే, అవును,
ఆయన ఏదో ఎటకారంగా మాట్లాడితే ఎటకారంగా మాట్లాడే విషయమా అది? అది కరెక్ట్ కాదు కానీ ఆ మాట అన్నట్టుగా నాకైతే నాకు నా అర్థమైనంత వరకు.
అవును అవును,
ఇకపోతే ప్రకాష్ రాజ్ గారి గురించి మీకు తెలుసు, మీరే చెప్పారు ఇప్పుడు, ఆయన పూర్తిగా హిందూ వ్యతిరేకి.
హిందూ బీజేపీ వ్యతిరేకి సార్, హిందూ వ్యతిరేకి ఆయన. ఇప్పుడు మీకు ప్రకాష్ రాజు స్వయంగా గుళ్ళకెళ్ళి పూజలు చేసిన సందర్భాలు, స్వయంగా వాళ్ళ బిడ్డల మొక్కులు తెచ్చుకున్న సందర్భాలు బోల్డు ఉన్నాయి. ఆయన హిందూ వ్యతిరేకి లేదు, దైవభక్తుడు కాదని అనలేవు, బీజేపీ వ్యతిరేకి, అందులో నాకైతే సందేహం లేదు.
అంటే I mean నేను అంటుంది ఏంటంటే బీజేపీ వ్యతిరేక అంటే ఆయన నాకు తెలిసినంత వరకు దాన్ని అట్లా కన్వర్ట్ చేసుకున్నా కదా వ్యతిరేకి.
అంటే బీజేపీ వ్యతిరేకులంతా హిందూ వ్యతిరేకులని అర్థం చేసుకోవాలా సార్?
నేను నో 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 అదిగా నేను అంటుంది. ఆయన ఎప్పుడూ కూడా ప్రకాష్ రాజ్ గారు అనే వ్యక్తి ఎప్పుడూ కూడా ఏదైనా వస్తే బీజేపీని హిందూయిజంగా కట్టి దాని మీద మాట్లాడతాడు. ఒక పొలిటికల్ పార్టీగా మాట్లాడితే నేను కూడా మాట్లాడను.
ఓకే.
ఎప్పుడో మీరు అన్నట్టుగానే ఆయన ఏం తీసుకొస్తాడు, బీజేపీని హిందూ కింద పెట్టి మాట్లాడతాడు కాబట్టి నేను ఆ మాట మాట్లాడుతున్నాను.
ఓకే ఓకే చెప్పండి.
సో ఇప్పుడు జరిగింది ఇక్కడ ఆంధ్ర రాష్ట్రం ఇష్యూ.
అవును.
సరే, తిరుమల అనేది ప్రపంచం వ్యాప్తంగా అవసరమైనటువంటి ఇష్యూ. ఇప్పుడు మేము పవన్ కళ్యాణ్ గారు మాట్లాడింది ఏంటి, లేదా ప్రభుత్వం మాట్లాడింది ఏంటి, అక్కడ జరిగింది అపచారం జరిగింది పైన తిరుమలలో.
అంటే పవన్ కళ్యాణ్ గారు అన్నది ఏంటంటే, కాదు కాదు సార్, పవన్ కళ్యాణ్ గారు అన్నది ఏంటంటే వెంకటేశ్వర గారు, నేను హిందూ ధర్మం అపవిత్రమైందని మాట్లాడుతుంటే దీంతో మీకేం సంబంధం, నేను క్రిస్టియన్స్ గురించి మాట్లాడానా లేకపోతే ముస్లిమ్స్ గురించి మాట్లాడానా, మీరెందుకు ఇన్వాల్వ్ అవుతున్నారని స్వయంగా పవన్ కళ్యాణ్ గారు ప్రకాష్ రాజ్ గారిని క్వశ్చన్ చేశారు.
సో ఓకే సరే, అదే మాట్లాడదాం కాసేపండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా జరిగినటువంటి అపచారానికి ఆయన కొంచెం ఫీల్ అయ్యి క్షమించు స్వామి అనే తరపులో పశ్చాత్తాప దీక్ష అని చెప్పి ఒకటి తీసుకుని ఆయన వచ్చారు.
ఎస్. ఓకే.
వచ్చిన దాని మీద మీరు కామెంట్ చేయాల్సిన అవసరం లేదు కదా. మీకేంటంటే అంత దుగ్ధేంటి? ఎస్, జరిగింది తప్పు అనుకోండి, మీరు కూడా ఆ వేలో రండి. ఎస్, నిజంగా తిరుమలలో కనుక జరుగుంటే అది కరెక్ట్ కాదని మాట్లాడండి మీరు
ఆయన అదే చెప్పారు గాది వెంకటేశ్వర గారు, మీరు కావాలంటే నా ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ప్రకాష్ రాజ్ గారి ట్వీట్ చూడండి, జరిగింది పూర్తిగా తప్పు, దాని మీద చర్యలు తీసుకోండి, ఎంక్వైరీ చేయండి, మీరే ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఆయన అడిగింది ఒక్కటే, దీన్ని ఓ పెద్ద సెన్సేషనల్గా మనం చేయొద్దు, ఎందుకంటే హిందూ ముస్లింల ఐక్యత దెబ్బతింటుందేమో, ఆ మతాల పరమైన విభజన వస్తుందేమో అన్న కోణంలో మాట్లాడారు. అంతకంటే ఏమల్లా పవన్ కళ్యాణ్ గారు కూడా దాన్ని I respect you Prakash Raj గారు 2-3 సార్లు అన్నారు కూడా.
కదా. అట్లాగా సార్ శ్రీనివాస్ గారు, నేను కూడా అదే చెప్తుంది. నాకు బాధేసింది, నాకు బాధేసినప్పుడు నేను మాట్లాడాను.
ఓకే.
నేను మాట్లాడిన దాన్ని కాదు కదా మీరు మాట్లాడాల్సింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తున్నాను, నేను పశ్చాత్తాప దీక్ష చేస్తున్నాను అని చెప్పి వచ్చాడు.
ఓకే.
వచ్చినప్పుడు మీరు కూడా అంతవరకు కట్ చేయండి, అది కరెక్ట్ కాదు, దాని మీద ఎంక్వైరీ చేయండి అని మీరే ఉన్నారు కదా అంటే ఆ విషయం మాకు తెలీదా, ఇప్పుడు మేమేమైనా ఎంక్వైరీ చేయకుండా ఉంటామా అని చెప్పి మేమేమన్నా కూర్చోలేదు కదా.
ఓకే. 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 ఓకే.
ఇప్పుడు ఎట్లా ఉందంటే ఏదో గవర్నమెంట్ లో ఉండి మీరెందుకు మాట్లాడుతున్నారంటే గవర్నమెంట్ లో ఉండి మాట్లాడకూడదా? ఆ పనే పని జరుగుతుంది అక్కడ.
అంటే ఇందాక కృష్ణాంజనేయులు గారు కూడా ఒక మాట్లాడారు, ఎందుకంటే జూలై 23న నివేదిక వచ్చింది.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ప్రభుత్వం
కాదు కాదు, మీరు ఆ ప్రశ్న ఎత్తారు కాబట్టి చెప్తున్నా వెంకటేశ్వర గారు, జూలై 23న ఎన్డీడీబీ నివేదిక వస్తే ముఖ్యమంత్రి గారు దాన్ని బయట పెట్టింది 5-6 రోజుల క్రితం. అంటే దాదాపు 2 నెలలు గడిచాక ఇప్పుడు దాన్ని ఎందుకు బయట పెట్టారన్న ఒక ప్రశ్న కూడా చర్చకు వస్తుంది వెంకటేశ్వర గారు. దాని మీద ఈపాటికే చర్యలు జరిగిపోయి ఉండాలి కదా, 2 నెలల తర్వాత ఇప్పుడు ఎందుకు బయట పెట్టారని ఒక చర్చ.
ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో గతంలో ఏం జరిగినాయి అనేది ఎవ్రీ వన్ నోస్, మీకు తెలుసు, నాకు తెలుసు, డిబేట్ లో మాట్లాడుతున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే.
వెంకటేశ్వర గారు. ఓకే,
కానీ దాని మీద ఎంక్వైరీ అనేది రిపోర్ట్ వచ్చింది. రిపోర్ట్ వచ్చిన తర్వాత టీటీడీ నుంచి ప్రభుత్వం ఎప్పుడు చేరింది అది కూడా చూడాలి కదా.
జూలై 23 చేరింది సార్.
ఆ డేట్ కనిపిస్తుంది, వెంటనే ఇచ్చారా, వెంటనే ముఖ్యమంత్రి గారి వచ్చిందా, ప్రభుత్వం దగ్గరికి వచ్చిందా లేదనేది కూడా నాకు తెలీదు. మరి మీకు ఎంతవరకు తెలుసో నాకు తెలీదు. 4 రోజుల క్రితమే వచ్చిందన్న మీరు, కానీ జూలైలో రిపోర్ట్ ఉందంటున్నారు. ఆ జూలైలో రిపోర్ట్ ని ఇక్కడికి ఎప్పుడు వచ్చింది, వచ్చిన తర్వాత ఎప్పుడు నిజంగా లేట్ చేశారా, వెంటనే మాట్లాడారా అనేది తెలిస్తే దాని గురించి మాట్లాడచ్చు.
ఓకే
కానీ జరిగింది ఉంది కదా, అది ఒకసారి వేరే చూసుకోవాలి కదా.
ఓకే
మీరు ఇప్పుడు ఏమంటారు, ఇప్పుడు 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 ఒక మాట మాట్లాడగానే పవన్ కళ్యాణ్ గారు దీక్ష చేస్తానగానే ప్రకాష్ గారు ట్వీట్ పెట్టేశారు. అట్లాగే ప్రభుత్వం తరపు నుంచి కూడా వెంటనే మాట్లాడేస్తే మీలాంటి మేధావులందరూ ఎన్ని మాటలు మాట్లాడేవాళ్ళు ఇప్పటికి. అందుకని కొంచెం దాన్ని ఒకసారి ఎగ్జామిన్ చేసుకోవాలి కదా.
ఓకే,
ఎగ్జామిన్ చేసుకునే ముఖ్యమంత్రి గారు మాట్లాడాలని నేనైతే భావిస్తున్నాను.
టైం తీసుకొని మాట్లాడారంటారు.
ఇప్పుడు ఏదైనా అక్కడ అపచారం, ఎన్ని రకాల అపచారాలు జరిగినాయో తిరుమల తిరుపతి దేవస్థానంలో మనం ఈ కల్తీ లడ్డు కల్తీ అనేది కాదండి, అసలు అపచారాలు ఎన్ని జరుగుతున్నాయి అనేది మనకు తెలీదా?
ఓకే ఓకే ఓకే, అవును, ఓకే ఓకే,
దానికి ఎన్ని అవసరం లేదు నాకు తెలిసి.
రైట్ రైట్,
జరుగుతున్న వాటి మీద జరగకుండా ఆపుదామని ప్రభుత్వం ప్రయత్నంతో మొదలు పెట్టాం ఇదంతా.
okay okay Venkateswara గారు, మళ్ళీ వస్తాను మీ దగ్గరికి ఒక్కసారి. యా, మళ్ళీ ఇస్తాను వెంకటేశ్వర గారు.
ఇవాళ మేము దీక్షలు చేసినా ఇంకొకటి చేసినా మేమేం రోడ్ల మీదకి వచ్చేమి ధర్నాలు చేయట్లేదు కదా.
లేలే, మీ దీక్షను ఎవరు తప్పట్లేదు సార్, అసలు దీక్ష మీద చర్చ ఎక్కడ రాలా వెంకటేశ్వర గారు.
మేము ఈ కదండి ఇప్పుడు దీనికి ఏమంటారంటే శ్రీనివాస్ గారు,
దీక్ష మీరు కూడా దీక్షలోనే ఉన్నట్టున్నారు. దీక్ష చేయకూడదని ఎవరు అనట్లేదు సార్, దీక్ష ఖచ్చితంగా.
దీనికి ఏమంటారంటే దీనికి మాట్లాడదండి, ప్రతి ఒక్కళ్ళు మాట్లాడదండి. దీనికి ఇదేదో కులాల మధ్యన విభేదాలు తీసుకొస్తున్నారు, కులాల మధ్యన విభేదాలు రాకుండా ఉండటం కోసమే మేము ప్రయత్నం చేస్తున్నాం. అది ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మీరు అందరూ?
Okay okay, right right, ఓకే.
మేము చేస్తున్నది అదే. ఇవాళ ఇంకొకళ్ళు రోడ్డు మీదకి వచ్చే ఇంకొకళ్ళు రోడ్డు మీద రాకుండా చేయటం కోసమే పవన్ కళ్యాణ్ గారు ఇవాళ ఈ దీక్ష మొదలు పెట్టారు.
అంటే ఇప్పుడు ఇందాక బాబురావు గారు కూడా చెప్పారు, జనసేన కాదు వెంకటేశ్వర గారు, జనసేన కొంతకాలం జనసేనతో వామపక్షాలు కలిసి పనిచేశారు.
ఇవాళ ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? ఏదంటే హిందువులందరూ రోడ్డు మీదకి వస్తే బాగుంటుందా?
జనసేన రాసుకున్న ఆ 7 నాకు కూడా గుర్తుండాలి, 7 పాయింట్లు కులాలను ఐక్యం చేసేటువంటి ఎజెండా తీసుకొస్తాం, మతాల మధ్య చిచ్చు లేని ఎజెండా.
సిద్ధార్థ రాజకీయం
యా, నేనంటుంది అదే. ఇది నమ్ముతున్న party Janasena party. Bharatiya Janata party మాకు తెలంగాణ నాయకులైతే మాది బరాబర్ హిందూ పార్టీని ప్రకటించుకున్నారు పార్టీ అధ్యక్షులు. ఇది హిందూ పార్టీ, 80-20 భాష మాట్లాడే పార్టీ భారతీయ జనతా పార్టీ.
మేమే శ్రీనివాస్ గారు ఇక్కడ మేము ఏమంటాం, మేము ప్రతి ఒక్కరు ఏదో ఒక మతంలో పుట్టాల్సిందే కదా.
ఈ రెండింటికి
నీ మతాన్ని పూజించుకో, వేరే మతాన్ని గౌరవించమనే మేము చెప్తుంది. అంతమించి మేమేం చెప్పట్లేదు కదా.
నేను అంటుంది అదే కాదు సార్. ఇక్కడ మీ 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 చర్చ ఎక్కడ వస్తుందంటే, ఇప్పుడు ప్రకాష్ రాజ్ గారు అడిగింది కూడా అదే, మీరు గతంలో ఒక దీనిలో ఉన్నారు, ఇప్పుడు ఒక దీనిలో ఉన్నారు, ఏంటి గందరగోళం అని చెప్పి ఆయన అడుగుతా ఉన్నాడు. గతంలో పవన్ కళ్యాణ్ గారు వెనకాల చేగువేరు బొమ్మ ఉంది, ఇప్పుడు ఉందా? మీరు చెప్పండి గాది వెంకటేశ్వర గారు.
చెగువేరా బొమ్మ అనేది మా డయాస్ మీద పెట్టలేదు సార్, ఎప్పుడు కూడా ఆఫీస్ లో ఉంది, డయాస్ మీద పెట్టలేదు.
ఓకే
మీరు డయాస్ మాది ఆఫీస్ కట్టిన తర్వాత office లో మా సింబల్స్ వేసాం, మా సింబల్స్ ఉంటాయి.
okay
చెగువేరా బొమ్మ పక్కన ఉంటుంది, అది ఉంటుంది, అది దాని ముందు కూర్చుని కాదు కదా.
okay okay right రైట్ సార్, మళ్ళీ వస్తాను నేనే.
ఇప్పుడు పార్టీ నుంచి ఉన్నటువంటి
అది మీ ఇష్టం అనుకోండి, మీ పార్టీ మీరు ఏం పెట్టుకోవాలనుకుంది మీ ఇష్టం.
సార్. ఇప్పుడు మేము ఉన్నాము, మా ఆఫీసులో మా నాయకుడు బొమ్మ ఉంటుంది, ఆయన బొమ్మ ఉంటుంది.
లేదా డెఫినెట్గా దాని గురించి చర్చ కాదు. నేను గతంలో, ఎందుకంటే నేను స్వయంగా చూశాను పవన్ కళ్యాణ్ గారు చైర్ వెనకాల పెద్ద చేగువేర బొమ్మ ఉండేది.
ఒకటి శ్రీనివాస్ గారు, మా భావాలు మారలేదు, మా భావాలు మారలేదు, మా ఆలోచనలు మారలేదు, మా ఆశయము మారలేదు,
ఓకే రైట్, అసలు ఆ చర్చ ఎప్పటిది కాదులేండి, అది 4 ఏళ్ల క్రితం జరిగిన చర్చ. మళ్ళీ వస్తాను మీ దగ్గరికి గాది వెంకటేశ్వర గారు.
అది మారలేదు. నేను చెప్తున్నదే, మా భావాలు మారలేదు, మా ఆశయాలు మారలేదు, మా ఆలోచన విధానం మారలేదు.
Yeah okay okay okay
మేము ఈ రాష్ట్రం భవిష్యత్తు కోసం ఏదైతే ఒక కూటమిగా ఏర్పడ్డామో ఆ కూటమిలో ఉన్నంత మాత్రం మేమేదో ఇంకోటి అయిపోము, దాన్ని ఎవరు criticise చేయాల్సిన అవసరం లేదు.
okay okay right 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 sir.
ఇవాళ తిరుమలలో జరిగినటువంటి అపచారాన్ని కూడా అది ఎక్కడ ఫ్లేరప్ అవుతుందో అవ్వకుండా ఉండటం కోసం చేయటం కోసమే ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ముందు అది తీసుకున్నారు కాబట్టి ఇష్యూ
అంటే కాదు సార్, అవ్వకుండా ఉండాలి అంటే నాయకులు మాట్లాడాల్సిన మా భాష, ప్రజలు మీరు మా మీద నమ్మకం ఉంచండి, మీరు ప్రశాంతంగా ఉండండి, మేము చర్యలు తీసుకుంటాం ఎంతటోళ్ళనైనా, దీని గురించి భయపడాల్సింది లేదని కోరాలి. కానీ అది కాకుండా okay okay
మేము అదే కోరుతున్నాం. no no sir, మేము మాట్లాడుతున్నదే ఎదుటి వాళ్ళు మాట్లాడినప్పుడు మాట్లాడిన దానికి మాట్లాడుతున్నాం తప్పితే మేము ఎక్కడా కూడా రెచ్చగొట్టే ప్రసంగాలు మా నాయకుడు ఎప్పుడు చేయలేదు.
okay right right sir, right, okay okay Venkateswara గారు మళ్ళీ వస్తాను.
వీళ్ళు ట్వీట్ల ద్వారా